నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
హజ్రత్ మహబూబ్ పాషా దర్గాను సందర్శించిన బోరబండ జనం కోసం జర్నలిజం క్రైమ్ రిపోర్టర్ SD గౌసియా. గౌసియా మాట్లాడుతూ ఈ దర్గాకి ఇతర రాష్ట్రాల నుండి, వివిధ జిల్లాల నుండి అనేక మంది భక్తులు వస్తూ ఉంటారు. కోరిన కోరికలు నెరవేరుతాయని ఆమె అన్నారు. ఈ దర్గాని ఇప్పటి వరకు 5 సార్లు సందర్శించానని చెప్పారు. ఈ దర్గా సంగారెడ్డి దగ్గరలోని సదాశివపేటలో ఉంది. మీరు కూడా సందర్శించండి.
దర్గా దగ్గర వచ్చాను. హజ్రత్ మహబూబ్ పాషా దర్గా దగ్గర వచ్చాను. చాలా నమ్మకం మంచిగా ఉంది. ఇక్కడ 5 సార్లు వచ్చాను. నాకు నమ్మకం వచ్చింది, అందుగురించి దానివల్ల వచ్చాను. చాలా నమ్మకం దర్గా ఉంది ఇది. అందరితో సహా మంచిగా ఉంది, చాలా బాగా నమ్మకం, అందు గురించి వచ్చాను. 5 సార్లు వచ్చాను ఈ పార్టీకి. మంచిగా ఉంది దర్గా, నమ్మకం దర్గా ఉంది. ఇప్పుడు చూపేస్తాను రండి. ఈ దర్గా నమ్మకం బాగుంది.
కొబ్బరికాయ కొట్టాలి.
ఈ తాత మంచిది. చాలా నమ్మకం వచ్చానని 5 సార్లు వచ్చాను ఇక్కడ. మంచిగా ఉంది దర్గా. అందరు వస్తారు, అందరు వస్తారు, మంచిగా చదువుకున్నారు, ఏదో చేసుకొని వెళ్ళిపోతారు. అంతా బాగుంది. ఇవన్నీ మంచిగా చూడండి, అందరు దానికి చూడండి ఎంత బాగుంది, మంచిగా ఫేమస్. జనాలు చూడండి. ఆ సైడ్ కొంచెం తీద్దాం. నేను ముంగట వాళ్ళ. హాయ్, మళ్ళీ ఈ వేరే దర్గాకు వచ్చాను నేను. ఇది ఆ దర్గా ఈ దర్గా సేమ్ ఒక్కటే, కానీ మాత్రం అది దర్గా ఇది దర్గా నమ్మకమే. తిరగాలంటే ఇక్కడ మంచిది, అంతా మంచిది జరుగుతుంది. అందరు చాలా జనాలు వచ్చారు. నేను కూడా ఈరోజు వచ్చాను, ఫ్రైడే అని ఇక్కడ న్యూస్ ఒక పెడదామని వచ్చాను. ఈరోజు నా తరపున ఒక న్యూస్ పెడుతున్నాను. ఇక్కడ చాలా మంది వచ్చారు.